నమస్తే అందరికీ, నేను మీ అల్లి AJ MOTORS. మా తెలంగాణ స్టేట్లో జగిత్యాల జిల్లా అన్న. ఈరోజు డేట్ వచ్చేసి 20 తారీఖు గురువారం 2025 ఫిబ్రవరి నెల. నేను ఢిల్లీలోనే అవైలబుల్గా ఉన్నా. ఢిల్లీలో సేల్ కోసం మన దగ్గరకు వచ్చిన వెహికల్ ఇది. కంప్లీట్ కంప్లీట్ ఒరిజినల్ బండి అన్న, బంపర్ టు బంపర్ ఒరిజినల్. ఎక్కడ కూడా బండికి ఒక్క రూపాయి పని లేదు, 5 పైసల పని లేదు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అదే పీస్ తోటి అదే కండిషన్లో బండి ఉంది. ఇంటికి నడిచిన బండి, ఓన్లీ పిల్లల్ని స్కూల్కి తీసుకుపోయి ఆ తర్వాత వాళ్ళు క్రికెట్ ఆడతారట, వాళ్ళని స్టేడియంకి తీసుకుపోయి తీసుకొచ్చేదన్న ఒక హై ప్రొఫైల్ వాళ్ళ ఇంటిది బండి. అంతకు మించి ఈ బండిని ఏం వాడకమే లేదు. 2016 మ్యానుఫ్యాక్చర్, 2016 మే నెల రిజిస్ట్రేషన్ అన్న. బండి వచ్చేసి 2 కీస్ అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ 64,500 కిలోమీటర్ తిరిగింది. దాంట్లో 60,000 కిలోమీటర్లు లాస్ట్ సర్వీసింగ్ కూడా 60,000 కిలోమీటర్లకి అయింది. సర్వీస్ రికార్డు కూడా టోటల్ టు టోటల్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. బండి ఎక్కువ నడిచింది కాదు. 2 కీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2025 మే నెల వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు వచ్చేసి 2 టైర్లు 80%, 2 టైర్లు 70% ఉన్నాయి. స్టెప్ని కూడా మంచి కండిషన్లో ఉంది. ఇంటీరియర్ ఎక్స్టీరియర్లో ఒక్క పైసా పని లేదన్నా. బండి డైరెక్ట్గా సెల్ఫ్ కొట్టుకోవాలా, స్టార్ట్ చేసుకోవాలా. ఇంజన్ మాత్రం సూపర్ పర్ఫెక్ట్ కండిషన్ ఉందన్న, ఎక్కడ రూపాయి పని లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా మారలేదు. ఈవెన్ ఫ్రంట్ గ్లాస్ కూడా అద్దం కూడా మారలేదు. డ్రైవరే నడుపుతాడు, ఒకడే డ్రైవర్ ఇప్పటి వరకు మాత్రం నడుపుతున్నాడు బండిని. ఇది బండి ఇంటిది బండి అన్న. బండి కావాలంటే ఢిల్లీలో సేల్ కోసం అవైలబుల్గా ఉందన్న. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ మీరు వచ్చినా సరే పంపించమంటే పంపిస్తా. కీస్ 2 అవైలబుల్గా ఉన్నాయి, గేర్ లాక్ కూడా ఉంది. బండిని మొత్తం కూడా చూపిస్తా, స్టార్ట్ చేసి చూపిస్తా. ఆల్రెడీ నేను టెస్ట్ డ్రైవ్ చేసిన, సూపర్ కండిషన్లో ఉంది. ఎవరికి కావాలన్నా ట్రాక్ పెడతా, అన్నీ పెడతా, చూసుకోండి, చెక్ చేసుకోండి. ఆ తర్వాత బై రోడ్ అంటే బై రోడ్ పంపిస్తా, కంటైనర్ అంటే కంటైనర్ ఇచ్చి పంపిస్తా, లేదా మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. ఎటువంటి నెగోషియేషన్ లేదు, ఎటువంటి బార్గెనింగ్ లేదు, ఏ విషయం లేదు, కాంప్రమైజ్ అయ్యేది లేదు ఈ బండిలో. ఈ బండి అంత కండిషన్లో ఉందన్న, పర్ఫెక్ట్ బండి. 100లో ఒక బండి ఇట్లాంటిది దొరుకుతుంది, 100లో కూడా దొరికే ఛాన్స్ లేదు. పైగా Ertiga వైట్ కలర్లో మోస్ట్ డిమాండింగ్ ఉన్న బండి అన్న. ఈ బండి ధర వచ్చేసి 5,75,000 రూపాయలు. మీకు ఎస్ అనుకుంటేనే రండి, లేకపోతే లేదన్న. ఎన్ఓసి ఇస్తా, ఇన్వాయిస్ ఇస్తా, పేపర్లు అన్నీ ఇస్తా. ఇచ్చిన తర్వాత మీరు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడికంటే అక్కడికి మీరు ఎక్కడికంటే అక్కడికి పంపించడం జరుగుతుంది అన్న బండిని. బండిని ఒకసారి చూపిస్తా, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఇంజన్, సౌండ్ అన్నీ చూపిస్తా, చూసుకోండి. కావాల్సంటే బండి నెంబర్ దాచిపెడతలే, ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు మీరు. ఆల్ ఓవర్ ఇండియాలో ఏ మారుతి షోరూంలో చూసుకున్నా డైరెక్ట్గా ట్రాక్ వెళ్తుంది, లేదా నన్ను పంపి మనం మీకు ట్రాక్ పంపిస్తా. ఇది అన్న విషయం. ఒకసారి చూడండి బండిని, నేను చూపిస్తా. अब बानेट उठा दीजिए जाइए भैया, फ्रंट शेप बानेट उठा के स्टार्ट करना बंडी गाड़ी बानेट उठा के मैं बोले जो स्टार्ट कर दीजिए, ठीक है ना। ఫ్రంట్ షేప్ బండి చూడండి ఎంత నీట్ అంటే ఎంత హై క్లాస్గా ఉంది. ఇగో ఇది వాళ్ళు వాళ్ళ సెక్యూరిటీ, ఇవైనా డ్రైవరు. ఇదిగోండి ఫ్రంట్ పట్టి అప్రాన్, చాసెస్ నెంబర్ క్లియర్గా చాసెస్ నెంబర్ చూపిస్తున్నా, చూసుకోండి. అప్రాన్లు, బ్యాటరీ కండిషన్, ట్యాగ్లు. ఒక్కసారి ఇంజన్ చూడండి అన్న, ఎంత ప్యారా ఇంజన్ ఉంది. 16 16 చూడండి, ఎక్కడ ఎటువంటి లీకేజ్ లేదు, ఏది లేదు. హెవీ ఓపెన్ కాల, టోటల్ ఒరిజినల్ బండి అన్న. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ బండి. మౌంటింగ్ బింటి కానీ భయ్యా స్టార్ట్ కరో ఎక్ బార్, బండి స్టార్ట్ చేపిస్తున్నా చూడండి. చూసారా ఏదైనా సౌండ్ ఉందా? సింగిల్ సెల్ఫ్లో బండి, పైగా సూపర్ కండిషన్లో బండి ఉంది. AC, suspension, engine, gear, clutch అన్ని పర్ఫెక్ట్ కండిషన్. బంద్ కర్ దో, చూపిస్తాను. బీజీ ప్రతి ఒక్కటి బీజీ సిరీస్ తోట ఉంది చూడండి. అన్ని అష్యూరెన్స్ ఉన్నాయి. Tyre condition, front tyre, BG, side profile. ఒకసారి సైడ్ ప్రొఫైల్ చూడండి, ఎంత ప్యారా ఉంది బండి. డోర్లు ఏ డోర్ చేంజ్ లేదు, ఏ గ్లాస్ చేంజ్ లేదు, ఏ పీస్ చేంజ్ లేదు. అయ్యో ఈవెన్ ఈ కవర్లు కూడా తీయాల, పర్ఫ్యూమ్స్ దానికి నీట్ అండ్ ఒక డ్రైవర్ మెయింటైన్ చేసిన బండి ఇంతే నీట్గా ఉంటుందన్న. एक बार मीटर को चाबी लगा दीजिए, एक बार मीटर बतानी है. మొత్తం BG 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 series. Exterior, AC, రూఫులు. Mute pay कर दीजिए वो रेडियो. वाह वाह, म्यूट बटन है स्टीयरिंग पे, म्यूट बटन है. हाँ बस बस बस. ఒక్కసారి డిగ్గి చూపిస్తా. బ్యాక్ ప్రొఫైల్ చూడండి ఒకసారి. బ్యాక్ ప్రొఫైల్ ఇక్కడ కొంచెం స్పేస్ తక్కువ ఉంది, ముంగటి తీద్దామంటేనేమో అందరూ జనాలు అటు ఇటు పోయే రోడ్డుది. ఒక్కసారి లోపల చూపిస్తాను చూడండి, ఎంత నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉంది. అండర్ బాడీ టైర్ చూసారా? టైర్ नहीं नहीं रहने दी, ఆగే కర్నే కి జరూరత్ नहीं. డోర్లు అన్నీ మాత్రం పర్ఫెక్ట్ సాఫ్ట్ క్లోజింగ్ డోర్ టైప్లో ఉన్నాయి డోర్లు అన్నీ. చూసారు, సౌండ్ చూడండి అంతే. డోర్ తీసి వేస్తే ఆ సౌండ్ చూడండి. సూపర్ పర్ఫెక్ట్ కండిషన్లో బండి. 64,561 కిలోమీటర్ తిరిగిందన్న. Steering mount controls and air bags వస్తాయి బండికి. సీట్లు చూడండి, అన్నీ కవర్స్ అన్ని ప్యాక్ తోటి ఉన్నాయి బండి. బండి సేల్ కోసం ఉందన్న. గేర్ లాక్ సిస్టమ్ ఉంది, 2 తాళాలు ఉన్నాయి. ఇది SHVS engine, perfect కండిషన్లో. మళ్ళీ చూపిస్తున్నా చాసెస్ గీసెస్ అన్నీ, అండర్ బాడీ, ఫుట్ బోర్డు అన్నీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి చూడండి. టైర్ కండిషన్స్ అండ్ సస్పెన్షన్ చూసారా? టైర్లు చూడండి, సియట్ టైర్లు, 2 ఫ్రంట్ టైర్లు, టోటల్ ఒరిజినల్.
కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎక్కడి నుంచైనా సరే ఫోన్ చేయండి, డైరెక్ట్గా రండి, గ్రాబ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఫుల్ పేమెంట్ చేస్తేనే బండి ఇక్కడ నుంచి వస్తుంది, ఎటువంటి లోన్ ఉండదు. డైరెక్ట్గా ఫుల్ పేమెంట్ చేస్తేనే బండి ఇక్కడ నుంచి. 5,75,000 కట్టు కట్టు రేట్ అన్న. Thank you అన్న, thank you so much.